కలిపేస్తాడు చి చి చి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖకు అత్యంత ప్రాధాన్యత ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత మనందరికీ తెలిసినటువంటి పరిస్థితి. అందులో కూడా పర్టిక్యులర్గా ఇటు ఉత్తరాంధ్రకు కానీ అటు రాయలసీమకు కానీ ప్రాజెక్టులు ప్రారంభించడం కానీ రిజర్వాయర్లు కానీ ఏదైతే మరి ఐటీసీ స్కీమ్స్ కానీ ప్రారంభించడం, పనులు చేయడం కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే జరిగినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా. ఏదైతే ఇరిగేషన్కి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతకి ఒకే ఒక ఉదాహరణ, ఏదైతే గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మరి 5 సంవత్సరాల్లో అంటే 2019, 2024 5 సంవత్సరాలలో మరి వాళ్ళు ఇరిగేషన్కి పెట్టింది కేవలం 32,000 కోట్ల రూపాయలు మాత్రమే. అదే 14-19లో 71,000 కోట్ల రూపాయలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇరిగేషన్కి బడ్జెట్లో కేటాయింపులు చేశారు.
రమేష్ గారు, రమేష్ గారు ఇయర్ ఫోన్ పెట్టండి.
ఇక్కడ ఒక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, 14-19లో 5 సంవత్సరాల్లో మన బడ్జెట్ టోటల్గా 7 లక్షల కోట్లు. వీళ్ళు 19-24 5 సంవత్సరాల్లో వీళ్ళ బడ్జెట్ 12 లక్షల కోట్లు, వీళ్ళు పెట్టింది 32,000 కోట్లు. అంటే ఇరిగేషన్ శాఖకి ఎంత నిర్లక్ష్యం చేశారో అదొక ఉదాహరణ. మళ్ళీ ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఈ 9 నెలల కాలంలోనే మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఒక 17,000 కోట్లు, అదేవిధంగా మొన్నటి బడ్జెట్లో ఒక 18,000 కోట్లు, అంటే 35,000 కోట్ల రూపాయలు ఈ మొదటి సంవత్సరంలోనే ఇరిగేషన్ శాఖకు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నిధులు కేటాయించింది అని అంటే 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 32,000 కోట్లు కేటాయిస్తే ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం
సరే.
అవుట్ అవుతుందా?
9 నెలల్లోనే 35,000 కోట్ల
అవుట్ అవుతుందా?
ఏమి
రూపాయలు ఇరిగేషన్కి కేటాయించింది అని అంటే
సరిపోయిందా?
ఏం అవుట్ ఎందుకు? ఆటో పెట్టండి.
ఈ యొక్క ఇరిగేషన్కి ప్రభుత్వం
చూడండి చూడండి.
ఆటో పెట్టండి.
ఇస్తున్నటువంటి ప్రాధాన్యతకు అదే ఒక ఉదాహరణ తెలియజేసుకుంటూ, అందులో ముఖ్యంగా ఏదైతే ఈరోజు ఉత్తరాంధ్రకు ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా క్లియర్గా ఉత్తరాంధ్ర ప్రజలు రుణం
మరి ఆటో ఉంటే ఎందుకు అది తిప్పుతారు?
చూస్తున్నారు.
తీర్చుకునేటువంటి విధంగా ఇరిగేషన్ శాఖకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చి 1-2 రోజులు ప్రతి ప్రాజెక్టుని కూడా మీరు రివ్యూ చేసుకుని ఆ రివ్యూ చేసినటువంటి ప్రాజెక్టుల యొక్క నోట్స్ అన్ని కూడా మళ్ళీ మీరు ఒక్కసారి మనం రివ్యూ చేసుకుని తొందరలోనే ఉత్తరాంధ్రలో కూడా ఒకరోజు నేనే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మీద కూడా రివ్యూ చేస్తానని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చెప్పారని అంటే ఈ ఉత్తరాంధ్ర మీద, ఉత్తరాంధ్ర ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఆయన ఉన్నటువంటి శ్రద్ధకే అది కూడా ఒక నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ ఉత్తరాంధ్రకు కూడా సంబంధించి నేను కూడా చూస్తే ఆ రోజు 14-19లో ఈ ఉత్తరాంధ్రకి 1531 కోట్ల రూపాయలు ఆ రోజు మేము పెట్టడం జరిగింది. మరి ఏదైతే బడ్జెట్ పెరిగింది, కానీ కేటాయింపులు 19-24లో చూస్తే కేవలం 453 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఈ రకంగా ఉత్తరాంధ్రకు అడుగడుగునా కూడా మరి గత వైసీపీ ప్రభుత్వం ఎంత అన్యాయం చేసిందో అందులో కూడా పర్టికులర్ గా మీ అందరికీ తెలుసు, ఏదైతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, ఉత్తరాంధ్ర కళ ఏదైతే ఉందో మరి దానికి గత వైసీపీ పాలనలో ఒక్క రూపాయి కానీ, ఒక్క అరబస్తా సిమెంట్ కానీ, ఒక్క తట్ట మట్టి కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి పనిచేసినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే 600 కోట్ల రూపాయలు మొన్నటి బడ్జెట్ లో కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి మరి కేటాయింపులు కూడా చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దురదృష్టం అందులో కూడా పర్టికులర్ గా ఇవాళ శ్రీకాకుళం జిల్లా, మరి ఇక్కడే గతంలో ఒక స్పీకర్ గా ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు, ఒక రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నాడు, ఒక పశుసంవర్ధక శాఖ మంత్రి ఉన్నాడు, కానీ శ్రీకాకుళం జిల్లాకు చేసింది సున్నా. ఏదైతే ఇప్పుడే మనం చూస్తూ ఉంటే ఇప్పుడే ఐడిసి మరి ఈవేళ ప్రతి నియోజకవర్గంలోనూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు లిఫ్ట్ స్కీమ్స్. వాస్తవం మనం కూడా మేము ఈ యొక్క 9 నెలల కాలంలో చూస్తే రాష్ట్రంలో 1040 లిఫ్ట్ స్కీమ్స్ ఉంటే అందులో 450 లిఫ్ట్ స్కీములు మూతపడ్డాయి గత 5 సంవత్సరాల నిర్వహణ లోపం వల్ల. అటువంటి స్థితిలో మళ్ళీ ఆ లిఫ్ట్ స్కీమ్స్ ని మళ్ళీ జీవం పోయాలనే ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మరి మొన్ననే ఏజెన్సీలతో కూడా మాట్లాడి హమ్ మోడల్లో ఒక 10 years అంటే రైతులకి భారం లేకుండా హమ్ మోడల్లో ఏజెన్సీలకి ఒక 10 years ఇచ్చి ఎవ్రీ మంత్ గవర్నమెంట్ నుంచే మనం వాళ్ళకి పేమెంట్స్ ఇచ్చి ఆ మెయింటెనెన్స్ రిపేర్స్ కూడా వాళ్ళే చేసేటువంటి విధంగా ఆ యొక్క ఏదైతే ఐడిసి స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఆదుకోవాలని చెప్పేసి కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా తొందరలోనే ఆ ఏదైతే రిపేర్స్ కి అదేవిధంగా ఆ మెయింటెనెన్స్ కి అయ్యేటువంటి ఖర్చునంతా కూడా మరి క్యాలిక్యులేట్ చేసి అవి కూడా టెండర్స్ పిలిచి అవి కూడా ఫైనలైజ్ చేసేటువంటి ప్రక్రియ కూడా డిపార్ట్మెంట్ లో కొనసాగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా లస్కర్లు అనేది ఈ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి అత్యంత కీలకం. మరి దురదృష్టం గత సంవత్సరం నుంచి కూడా అంటే వైఎస్ఆర్సీపీ గత సంవత్సర పాటు లస్కర్లకి బకాయిలు పెట్టిపోతే జీతాలు మళ్ళీ మొన్న వచ్చిన తర్వాత ఒక్కొక్క లస్కర్కి 90,000 1,00,000 రూపాయలు ఒక్కసారిగా ఆ సంవత్సరం బకాయిలు కూడా విడుదల చేశాం. అంటే లస్కర్లకు కూడా జీతాలు ఇవ్వనటువంటి స్థితికి గత ప్రభుత్వం నెట్టేసినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఇప్పుడే ఉద్యోగస్తులు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే 8 సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేక ఏ విధమైన ఇంక్రిమెంట్లే కానీ అదేవిధంగా శాలరీస్ పెరగడం కానీ లేకుండా మరి సీనియర్స్ అయ్యుండి కూడా జూనియర్స్ కింద పనిచేసేటువంటి పరిస్థితిలో ఉన్నామని ఏదైతే మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏఈ నుంచి డిఈలకు, అదేవిధంగా డిఈ నుంచి ఈ, ఈ నుంచి ఎస్సీ, ఎస్సీ నుంచి సిఈల వరకు కూడా మరి ఇవాళ ప్రమోషన్ ఇచ్చి ఆ ఉద్యోగస్తుల్లో కూడా ఒక పని చేయాలనేటువంటి ఒక సంకల్పం, ఒక ఆత్మవిశ్వాసం కూడా ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కూడా పెంచడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అందులో భాగంగా ఈరోజు రివ్యూలో కూడా మరి చాలా విషయాలు కూలంకషంగా అందులో పర్టికులర్గా ఏదైతే నేరేడు బ్యారేజీ మరి ఇది కూడా అవసరం, కాకపోతే ఇది ఇంటర్ స్టేట్ ఏదైతే ఏపీ అండ్ ఒరిస్సా స్టేట్ లో లింకప్ ఉంది కాబట్టి మరి అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వారి పరిధిలో పరిష్కరించేటువంటి విధంగా, మరి అదేవిధంగా ఏదైతే వంశధార ప్రాజెక్టు మరి ఇది చాలా అత్యంత అవసరమైనటువంటి ప్రాజెక్టుగా గుర్తించి ఏదైతే యొక్క 87 ప్యాకేజ్, 88 ప్యాకేజ్, రెండు ప్యాకేజీలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఏదైతే రాతి కట్టుబడి కానీ లేదా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఏవైతే చెప్పారో వాటిని కూడా క్లియర్ చేసేటువంటి విధంగా మరి ఆదేశాలు ఇచ్చాం.
మీరు స్పీడ్ ఇస్తుంటే వద్దంటారు మరి.
కొన్ని ఎస్టిమేషన్ కూడా పంపమని చెప్పడం జరిగింది. అదేవిధంగా గొట్టా బ్యారేజీ కూడా మరి అది కూడా ప్రమాదభరితంగా ఉంది. దానికి కూడా ఒక 12 కోట్ల రూపాయలు ఆల్రెడీ మరి ఆ టెండర్స్ పిలిచి వర్క్స్ కూడా స్టార్ట్ చేయమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే హిరమండలం రిజర్వాయర్ మరి ఇది యాక్చువల్గా 19.3 TMC Capacity ఉంది, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం 3-4 TMCని మాత్రమే నిల్వ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
క్వాలిటీ బాగుంది కదా, ఫుల్ quality.
దీనికి ఏదైతే రిమైనింగ్ అంటే స్పిల్వే గేట్స్ కానీ, ఇంకా అదేవిధంగా ఆ రిజర్వాయర్ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ, అదేవిధంగా లిఫ్ట్ కూడా ఏదైతే మరి 34% లిఫ్ట్ ఇప్పటి వరకు పూర్తయినటువంటి పరిస్థితి. ఈ లిఫ్ట్ కనుక మనం పూర్తి చేసుకున్నట్లయితే ఒక 12 TMCని మనం రిజర్వ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. మరి గౌరవ శాసనసభ్యులు ఇచ్చినటువంటి సూచనల మేరకు ప్రస్తుతం ఈ 12 TMC lift కి పనులు కూడా ప్రారంభించుకుని అడిషనల్ గా కూడా ఇంకొక 5 TMC నీరుని కూడా పంపుకోవడానికి ఆ లిఫ్ట్స్ కూడా ఆ ఎస్టిమేషన్ వేసి పంపించమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వయడైట్ ఏదైతే అది కూడా ప్రమాదభరితంగా ఉండడంతో దాన్ని కూడా డిపిఆర్ తయారు చేస్తున్నారు. ఆ తయారు చేసిన డిపిఆర్ని బట్టి ఆ యొక్క రిపేర్స్ అవి కూడా చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గొట్టా బ్యారేజ్ కి సంబంధించి ఏదైతే లెఫ్ట్ కెనాల్ కానీ అదేవిధంగా రైట్ కెనాల్ కానీ ఏదైతే ఉందో ఆ మోడర్నైజేషన్ వర్క్స్ అన్ని కూడా నిలిచిపోవడం వల్ల ఆ కెనాల్ కెపాసిటీ ఒక 60% 70% మాత్రమే వాటర్ పోతుంది. దానివల్ల శివారు ప్రాంతాలకి సాగునీరు తాగునీరు అందనటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా మరి ఏదైతే డీసిల్టింగ్ కానీ అదేవిధంగా రిపేర్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎస్టిమేట్ చేయమని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మేము మదన గోపాల్ సాగర్ ఏదైతే ఉందో దాన్ని కూడా మేము ఇప్పుడు పరిశీలించాం. మరి కొన్ని ఏదైతే గేట్స్ కానీ ఇవి కానీ కొన్ని పోర్ట్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా క్లియర్ చేసుకుని ఆ రిజర్వాయర్ ని కూడా ఒక ఆ వాటర్ ని నింపడంతో పాటుగా ఒక టూరిజం ప్లేస్ గా కూడా దాన్ని తీర్చిదిద్దాలనే విధంగా దానికి కూడా ఒక ఎస్టిమేషన్ కూడా ప్రిపేర్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మరొక ముఖ్యమైనటువంటిది మహేంద్ర తనయ, మహేంద్ర తనయ కూడా ఇప్పటి వరకు చూస్తే 45% పనులు మాత్రమే పూర్తయినటువంటి పరిస్థితిని గుర్తించడం జరిగింది. దీనికి కూడా కొంత ల్యాండ్ ఎక్విజిషన్ ఇటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా క్లియర్ గా డిస్కషన్ చేసాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి కాల మీ అందరికీ తెలుసు, ఏదైతే వంశధార నాగావళి లింక్ ఏదైతే ఉందో దీనికి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ సమస్య. అంటే ఇట్లా ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, మరి రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా క్లియర్ గా మరి వాటిని ఇన్స్పెక్షన్ చేయడంతో పాటుగా రివ్యూ చేయడంతో పాటుగా స్పష్టంగా ఎప్పటికిప్పటికే పూర్తి అయ్యేటువంటి పరిస్థితులు ఉంటే ఆదేశాలు ఇచ్చాం. ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంటే ఇమీడియట్లీ ఎస్టిమేషన్ వేసి పంపించమని చెప్పాం. ఈ రోజు ఏదో రివ్యూ చేయడం అనే కాదు, ఈ మినిట్స్ నోట్ చేసుకుని మళ్ళీ ఇమీడియట్లీ ఒక 10-15 డేస్ లో మళ్ళీ సెక్రటరియట్ లో కూడా మళ్ళీ ఇంకొకసారి అఫీషియల్స్ తోటి కూడా రివ్యూ పెట్టుకుని ఈ రివ్యూలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అమలు చేసేటువంటి విధంగా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మేము పనిచేస్తామని ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా ఆ పోలవరం దగ్గర ఏదైతే పురుషోత్తపట్నం పుష్కర ఎత్తిపోతల నుంచి ఆ లెఫ్ట్ కెనాల్ మీరు పూర్తి చేసి ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి నీరు ఇవ్వండి, ఉత్తరాంధ్రకి ఈ సంవత్సరంలోనే నీరు తీసుకెళ్ళండి అంటే మొన్న 1200 కోట్ల రూపాయలు పెట్టి ఆ ఏదైతే లెఫ్ట్ కెనాల్ కూడా టెండర్స్ పిలిచి ఈ యొక్క 2025 జూన్కే ఆ లెఫ్ట్ కెనాల్ కూడా పూర్తి చేసేటువంటి విధంగా లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తా ఉన్నాం. అంటే ఖచ్చితంగా మరి ఉత్తరాంధ్రకు 2025 జూన్కే ఆ యొక్క గోదావరి వరద నీరు అందించేటువంటి ప్రక్రియ, అంటే ఒక లక్ష్యంతో అధికారంలోకి వచ్చినటువంటి మొదటి 9 నెలల్లోనే ఇరిగేషన్ శాఖ మీద ఇంత ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ముందుకు పోతూ ఉన్నాం. అందులో కూడా పర్టికులర్గా ఈవేళ శ్రీకాకుళం జిల్లా మరి అచ్చెన్నాయుడు గారు ఒక సీనియర్ మరి మంత్రిగా మరి ఆయన ప్రతి విషయం మీద అవగాహన ఉన్నటువంటి నాయకుడిగా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రవికుమార్ గారు సీనియర్ శాసనసభ్యులు కానీ ఇంకా ఇతరత్ర ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తమ తమ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి పరిష్కారం కూడా ఎట్లా చేయాలనేది మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో ప్రతి ఎమ్మెల్యే కూడా ఉన్నారు. ఖచ్చితంగా మాకు కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అంటే ఒక మంచి జిల్లాలు. మరి ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోవాలి అనేటువంటి ఆలోచనే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉంది. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క జిల్లాలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఈ బ్యాలెన్స్ ఏదైతే ఈ యొక్క పనులు ఉన్నాయో అన్నీ కూడా పూర్తి చేస్తాం. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి అనుకూలించినటువంటి స్థితి ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే 14 లక్షల కోట్ల అప్పు ఈ రోజు ఈ రాష్ట్రం నెత్తి మీద పెట్టినటువంటి పరిస్థితి. మరి నిజంగా అప్పు పంచాలంటే ఒక్కొక్క తల మీద ఈవేళ 2,40,000 వస్తుంది. కానీ ఆ భారం ప్రజల మీద పెట్టకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు మరి నరేంద్ర మోడీ గారి సహకారంతో వీళ్ళే ఆ భారం మోస్తూ ఈవేళ ప్రజలకి ఇంత సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న విషయాన్ని కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాం. Thank you.